హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎప్పటిలాగే ఈరోజు పంచడానికి నేను పెరుగన్నాన్ని ప్రిపేర్ చేసుకుంటున్నానండి. కొంతమందికైనా సరే ఆకలి తీర్చాలన్న ఉద్దేశంతో నేను ఈ ప్రయత్నాన్ని మొదలుపెట్టానండి. సమయానికి ఒక్కొక్కసారి నేను వెళ్ళలేకపోతున్నాను, కానీ నాకు కుదిరినప్పుడల్లా మాత్రం ఇలాగా నేను ఇంట్లో ఫుడ్ ప్రిపేర్ చేసుకొని అట్లీస్ట్ ఒక్కరు ఇద్దరికైనా చెప్పండి, మన వల్ల ఆకలి తీరితే అది చాలా ఆనందాన్ని ఇస్తుంది. వేరే ఏ పనిలోనూ అంత ఆనందం నాకైతే ఎక్కడ కనిపించలేదు. ఇలా ఆకలితో ఉన్న వారికి ఒక పూట ఆకలి తీర్చగలగడం చాలా అదృష్టంగా ఫీల్ అవుతున్నాను నేను. ఏదో నేను చేయగలిగిన చిన్న చిన్న సహాయం అండి, అంతకు మించి వేరే ఏం లేదు. సహాయం చిన్నదైనా కూడా అందులో ఉన్న సంతోషం చాలా ఎక్కువ అండి. ఇలా మొత్తానికి ఇవాళ నేను పెరుగన్నం చేసుకెళ్ళి ఇద్దాము, ఎండలు బాగా ఉన్నాయి కదా, కొంచెం చల్లగా ఉంటుందని ఇలాగా పెరుగన్నాన్ని అయితే నేను ప్రిపేర్ చేసుకుంటున్నాను. ప్రతిరోజు వెళ్ళలేకపోయినా కూడా నేను 2 రోజులకు ఒకసారి కానీ, రోజు మార్చి రోజైనా కానీ సరే ఇలాగా ఏదో ఒకటి నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకొని ఆ రోడ్డు పక్కన పాపం ఆకలితో ఉన్న వారికి కొంచెమైనా భోజనం పెట్టగలిగితే వాళ్ళ ఆకలి తీరుతుంది కదా అనేసి నేను ఈ ప్రయత్నం చేస్తున్నాను. దయచేసి మీరు అర్థం చేసుకోవాలని కోరుకుంటున్నానండి. నేను చేసేది ఒక పూట అన్నం పెట్టేసి ఏదో నేను వాళ్ళని ఉద్ధరించేస్తున్నాను అని కాదు. ఒక్కరోజైనా ఒక పూటైనా ఆకలి తీర్చామన్న సంతోషం ఉంటుందని నేను ఇలాంటి పనులు చేస్తున్నాను. పోనీ రోజు తీర్చలేకపోయినా నేను వెళ్ళిన రోజైనా వాళ్ళకి తీరుస్తున్నాను కదా అనే ఉద్దేశంతో నేను ఇలా చేస్తున్నాను. ఇలా అన్ని ప్యాకెట్స్ అన్నీ నేను ఇంట్లో రెడీ చేసుకొని తీసుకెళ్తానండి అక్కడికి. నాకు పక్కన ఎవరు కనిపిస్తే వాళ్ళకి ఇచ్చేస్తాను. ప్రిపేర్ చేసుకొని మొత్తం తీసుకెళ్ళానండి. ఇక్కడ ఒక ఆయన ఇలా కనిపించారు. అన్నం తిన్నారా అంటే తినలేదని పాపం వచ్చి ఇలా తీసుకున్నారండి. అలా సమయానికి వాళ్ళు అన్నం తినలేదు అన్నప్పుడు మనం ఒక పూట అన్నం పెట్టాము అన్న తృప్తి చాలా అంటే చాలా ఎక్కువగా ఉంటుందండి. ఇక్కడ ఒక పెద్ద ఆవిడ కనిపించారు. ఆవిడని కూడా అడిగానండి, భోంచేసారా అని చెప్పి. ఆవిడ కూడా ఇవ్వమని చెప్పేసి అని అన్నారు. ఎంతోమంది ఇలా ఆకలితో రోడ్డు పక్కన ఉంటారు. వాళ్ళని గుర్తించి ఎవరైనా కానీ సరే ఇలాంటి వాళ్ళకి మీరు ఆ దారిని వెళ్ళేటప్పుడైనా సరే వాళ్ళకి కొంచెం ఇలా ఎప్పుడైనా ఒకసారి కొంచెం ఫుడ్ కానీ ఏదైనా ఇస్తే పాపం ఆ పూటకి వాళ్ళు కొంచెం ఆకలి తీరుతుంది. ఎవరైనా ఇలాంటి వాళ్ళు కనిపించినప్పుడు కొంచెం చూసి చూడనట్టు వెళ్ళిపోకుండా కొంచెం హెల్ప్ చేయండి దయచేసి. ఇలాగా నేను రోడ్లో వెతుక్కుంటూ వస్తే ఇక్కడ మరొక ఆవిడ కనిపించారు.
ఆవిడకి కూడా ఇలా ఫుడ్ ఇచ్చాను. సంతోషంగా తీసుకున్నారండి. చాలా హ్యాపీ అనిపించింది నాకు. ఎంత హ్యాపీయో, ఇలాంటి పనుల్లో చాలా ఆనందం అనిపిస్తుందండి. పాపం ఈ పెద్ద ఆయన కూడా తిరుగుతూ ఉన్నారు ఎండలో. భోంచేశారా అంటే చేయలేదని ఇవ్వండి తీసుకుంటానన్నారు. ఇక ఆయనకు కూడా ఫుడ్ ఇచ్చేసి అక్కడి నుంచి సంతోషంగా నేను చాలా తృప్తిగా ఇంటికి వెళ్తానండి. నేను చాలా ఆనందం అనిపిస్తుంది ఇలాంటి పనులు చేసినప్పుడు. మీరు కూడా ఇలాంటి పనులు చేయండి.